ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2023 సంవత్సరం డిసెంబర్ నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ రాబోయే 2024 సంవత్సరం రాబోతుంది మరి కొద్ది రోజుల్లో. ఈ 2024 సంవత్సరం మీకు ఎలా ఉంటుంది, మీరు ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలను, పర్సనల్ లైఫ్లోను, పెళ్లి విషయాల్లోనూ, సామాజిక సంబంధాలు, జనరల్గా ఎటువంటి కానీ ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా ఉండబోతోంది, అతి త్వరలో మీకు వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీస్తాను, 2 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం, నైట్ ఆఫ్ వ్యాండ్స్. కాలం భారంగా నడుస్తూ ఉంటుంది. మీకు ఒక తెలియని ఒక నిస్సహాయ స్థితిలో ఉంటారు చాలా సందర్భాల్లో. ఓ పని ఏదో అవ్వాలి, ఏదో మొదలుపెట్టారు, చాలా దూకుడుగా వెళ్ళాలి, లేదు వెడుతున్నారు, వెళ్ళాలని మీకు ఉంది, మీరు ఎంత దూకుడుగా వెళ్ళినా కానీ పని అవుతుందో అవుతుందో మీకు తెలియదు. ఓ తెలియని ఒక డార్క్నెస్, హెల్ప్లెస్గా ఉండిపోతారు. అలాగా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో వాటిని చేసేయాలి ఎలాగానని తాపత్రయం పడద్దు. అయ్యే టైంలో అవుతుంది, దేనికి తొందరపడద్దు, నిదానంగా ఉండండి, షార్ట్ కట్ వెతకద్దు. మనకి ఏదో రకంగా పని ముగించేసుకోవాలి అని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మొదటిగా మోసం వచ్చే పరిస్థితి ఉంటుంది. ఒక చిట్టు వేశారు, డబ్బులు అవసరం, 10 లక్షలు చిట్టు వేశారు, దాన్ని 5 లక్షలు లాసు పాడేస్తే 5 లక్షల రూపాయలు లాస్ పోయినట్టే కదా. అందువల్ల ఎలాగైనా పని అయిపోవాలి, నష్టం వచ్చినా కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా అనేటువంటి ధోరణిలో కాకుండా కొంచెం ఆగి నిదానంగా ఆలోచించండి. ఈ 15 రోజులు మీకు స్తబ్దంగా ఉంటుంది, చెప్పుకోదగిన మూమెంట్స్ ఏం ఉండవు. అలాగని మూమెంట్ చేసే ప్రయత్నం కూడా మీరు గట్టిగా చేయరు. వెయిట్ అండ్ సీ పాలసీని మీరు కూడా వెళ్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మాత్రం ఆ ఆతృత తట్టుకోలేక పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది. పొరపాటును కూడా పొరపాటు చేయకండి, పొరపాటును కూడా పొరపాటు చేయొద్దు. దీనివల్ల ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది మీ మీద. ఫ్యూచర్లో ఫైనాన్షియల్ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల తొందరపడకుండా చూసుకోండి, నిదానంగా ఉండండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of wands, present Judgement, future, devil. Devil card ఇంకోటి తీసుకోవాలి. Queen of cups. ఇదే చెప్తుంది మళ్ళీ మీకు. మీ పాస్ట్లో కూడా అన్నీ అయిపోతున్నట్టుగా ఉండి కనబడుతూ ఉంటుంది. మీరు మొదలుపెట్టిన పని, చేస్తున్న పని అయిపోతుంది, చివరికి వచ్చింది, కానీ పెండింగ్. మీకు అర్థమవుతుంది. 20వ తారీఖు తర్వాత మీకు అర్థమవుతూ ఉంటుంది ఎందువల్ల మీకు డిలే అవుతుంది, మీరేం చేయాలి, ఆలస్యం ఎందుకు జరుగుతోంది, స్తబ్దంగా ఎందుకుంది, సక్సెస్ ఎందుకు రావట్లేదు, మీ పొరపాట, సమాజానికి మీకు సహకారం రావట్లేదా, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయా, ఇవన్నీ మీరు ఖచ్చితంగా బేరీజ్ వేసుకుని ఏం చేయాలి, ఎలా చేయాలి ఓ నిర్ణయాలకు వస్తారు. కానీ మీకు చెప్పానుగా, ఒక్కొక్కసారి తొందరపాటుతనం వస్తుంది, ఎగ్జైట్మెంట్ వచ్చి ఎలా చేయాలో అయోమయ తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారని ఫ్యూచర్లో కూడా కనబడుతోంది. ఇప్పుడు మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఫ్యూచర్లో దాని ఎఫెక్టు గట్టిగా ఉంటుంది. ముఖ్యంగా పెళ్లి విషయంలో కానీ, ఉద్యోగం మార్పు విషయంలో కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరికి ఎలాంటి ఫైనాన్షియల్ కమిట్మెంట్లు ఇవ్వద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఫైనాన్షియల్గా ఎవరికి ఎలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు. ఇచ్చారా మీరు ఇబ్బందులు పడతారు. జాగ్రత్తగా చూసుకోండి. ఎవరికి సంతకాలు పెట్టద్దు, ఎవరికి అప్పులు ఇవ్వద్దు. మీకు క్యాష్ అవసరం అవుతుంది, మీరు రెండు క్యాష్ మీరు ఇచ్చేస్తే వేరే వాళ్ళు మీకు క్యాష్ అవసరం అవుతుంది, మీకు ఎవరు ఇస్తారు? అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉండబోతుంది? Ace of swords. మీ గౌరవాన్ని భంగం ఉండదు, గౌరవప్రదంగా ఉంటుంది. మీ మాటకి విలువ ఉంటుంది. మీరు మాట్లాడే మాట కూడా పదును ఉంటుంది. చెప్పే సూటిగా ఖరాఖండిగా చెప్తారు, కఠినంగా చెప్తారు అవసరమైతే ఒక్కొక్కసారి. అందువల్ల మాటకి విలువ పెరుగుతుంది. ఆ విషయంలో మీ గౌరవ మర్యాదలకు ఎటువంటి భంగం ఉండదు. కానీ మీ పర్సనల్గా మీరు చేయాలనుకున్న పనులు ఏవైతే ఉంటాయో అన్నీ మీరు ఏ చేసేయాలనుకోవద్దు, కొంత సహాయం తీసుకోండి. టైం లిమిట్ పెట్టి ఖచ్చితంగా చేసేయాలి ఈ టైంలో అని అనుకోవద్దు. నిదానంగా చేయండి ఏ పని చేసినా కానీ. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్. అంత అనుకూలంగా లేదు, భారంగా ఉంటుంది. ఇద్దరు ముగ్గురు పని మీరే చేయాల్సి వస్తుంది. సెలవులు పెట్టి వెళ్ళడమా, ఎవరికి సిక్ అవ్వడమా, లేకపోతే మీకు సంబంధం లేని పని చేయడమా, శాలరీ హైక్లు అంత ఎంకరేజింగ్గా ఏమి ఉండవు. మీకు వేరియబుల్ పేలు అవి రావాల్సి ఉంటే అవి అంతేమీ ఏమి ఉండవు. ఉద్యోగం చేయాలి తప్పదు కాబట్టి ఉద్యోగం పురుష లక్షణం అంటాం కదా, అలాగే ఉద్యోగం చేయాలి కాబట్టి చేయాలి తప్ప ఇంట్రెస్టింగ్గా ఎంకరేజింగ్గా ఉండదు. మీకు 20వ తారీఖు దాకా మీకు అలాగే ఉంటుంది. 16 నుంచి 20 దాకా, 20 తర్వాత కొంత మీరు పట్టించుకోవడం మానేస్తారు. వర్క్ లోడ్ ఎక్కువ ఉంటుంది, శ్రమ ఎక్కువ అవుతుంది మీకు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Page of cups. ప్రయత్నం చేస్తే ఉద్యోగం వస్తుంది. ఫ్రెషర్స్ కనబడుతుంది. ఫ్రెషర్స్ గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం వచ్చే అవకాశం బలంగా కనబడుతుంది. అందువల్ల ప్రయత్నం చేయండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి, సీనియర్స్కి వాళ్ళకంటే ఫ్రెషర్స్కి కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Two of swords. మీ శక్తికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. మీ ఆలోచనకి మీ శక్తికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. మనోధైర్యం ఉండాలి, ఒత్తిడి తగ్గించుకోవాలి. ధైర్యం ఉంటుంది కానీ కనబడని శత్రువుతో తెలియని యుద్ధం చేస్తూ ఉంటారు వ్యాపారంలో. మీరు మార్కెట్ని ఎలా అర్థం చేసుకోవాలి? షేర్ మార్కెట్లో ఉన్నారు, ఏ షేర్ ఎప్పుడు ఎందుకు ఎలా పడిపోతుందో మనకు తెలియదు, మీకు అర్థం కాదు. ఒక్కోసారి అయోమయం అవుతూ ఉంటుంది. ధైర్యంగా ఉండాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ముఖ్యంగా మానసిక ఒత్తిడి ఎక్కువ తట్టుకోలేని వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా వెళ్ళకుండా ఉండే మంచిది. ప్రెషర్ కొంతమంది ప్రెషర్ తట్టుకోలేరు, టెన్షన్ తట్టుకోలేరు. వాళ్ళు ఈ షేర్ మార్కెట్ల వ్యాపారాలు ఇలాంటివి చేయవద్దు, దుడుకు వ్యాపారాలు చేయవద్దు, కూల్గా ఉండండి. కొత్త యాక్టివిటీస్ ప్రారంభం చేయకుండా ఉంటే మంచిది ఈ సమయంలో. ఆర్థికంగా ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి. High priestess. చాలా కాలం పెండింగ్ ఉన్న డబ్బు ఏదైనా రావడం కానీ, ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయడం కానీ, ఏదైనా మీకు పెండింగ్లో ఉండింటే అవి అయిపోతాయి వెంటనే. ఏదైనా ఇల్లు ఫ్లాట్ ఏదైనా అమ్మకం పెట్టారు, మీరు ఎప్పటి నుంచో అమ్ముదాం అనుకుంటారు, అమ్ముడు అవ్వట్లేదు, అది వెంటనే మీకు అమ్ముడైపోతుంది మీకు అది. అందువల్ల మీకు అది ఎంకరేజింగ్గా ఉంటుంది. ఫైనాన్షియల్గా మంచి మార్పు వస్తుంది. ఉన్న స్తబ్దత పోయి రావాల్సిన డబ్బులు వస్తాయి, చేతికి వస్తాయి. ఫైనాన్షియల్గా ఆర్థికంగా చాలా బలమైన స్థితి ఏర్పడుతుంది మీకు. అది మీకు 25, 26 తారీఖుల తర్వాత. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Queen of wands. ఆడవాళ్ళు ఎవరైనా మిథున రాశిలో పుట్టి ఉంటే మీకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ఏదైనా ఉంటుంటే కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ థైరాయిడ్ కానీ పీసీఓడి ఇలాంటివి ఉంటాయి కదా, వాటి వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. ఆడవాళ్ళకి కనబడదు, మగవాళ్ళకి కనబడట్లేదు. తీవ్ర మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం ఏది పట్టించుకోకండి, లైట్గా తీసుకోండి. మీకు మొదటి నుంచి మీకు అదే వస్తుంది. ఒత్తిడి పెట్టుకోవద్దు, ఎలాగైనా అయిపోవాలనుకోవద్దు. పనుల్లో ఆలస్యం ఉంటుంది, ఆలస్యాన్ని ప్రిపేర్ అయ్యి ఉండండి. మీరు ఎలాగైనా చేసేయాలి, ఎలాగైనా అయిపోవాలి మీరు అనుకోవద్దు. కూల్ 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 అయ్యే పని అవుతుంది, ఆ పని అవ్వదు. అందువల్ల టెన్షన్ పడకండి. మీకు ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ అని ఉంటే చేయించేసుకోండి. ఏమైనా గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ చేయండి. మీరు సొంత వైద్యాలు చేసుకోవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Eight of pentacles. ముఖ్యమైన సంఘటన ఇది జరగదు. 25వ తారీఖు దాకా ఏ విషయం తలదూర్చద్దు, మీ పని మీరు చేసుకోండి. తర్వాత కూడా ఎవరి విషయం తలదూర్చద్దు. 25 వరకు మౌనంగా ఉండి మీ పని మీరు చేసుకోండి. ఉద్యోగంలో బాస్ is always right అని వెళ్ళాలి. ఇంట్లో మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చెప్పిన మాట వినాలి. మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీవారు చెప్పిన మాట వినాలి. మీరు మగవాళ్ళైతే భార్య సలహాలు పాటించాలి. ఇలాగా నలుగురితో కలిసి నలుగురితో కలుపుకొని వెళ్ళాలి తప్ప నే చెప్పిందే అక్కడ నే చెప్పిందే ఫైనల్ అనే భావనలో మీరు వెళ్ళకూడదు. విద్యార్థి పిల్లల కింద సూచన ఉందా? Nine of cups. విద్యార్థులకి పిల్లలకి ప్రత్యేక సూచన అంటూ ఏదీ లేదు. మీరు కూల్గానే ఉంటారు, ప్రశాంతంగానే మీరు పని చేసుకుంటూ ఉంటారు. విద్యార్థుల పిల్లలకి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆడవాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన సూచన ఉందా?
Four of wands. ఆడవాళ్ళు కూడా ప్రత్యేక సూచన అంటూ ఏదీ లేదు. ప్రయాణాలు ఉంటాయి, బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, వర్క్ లోడ్ పెరుగుతుంది. మీరు కూడా జీవితాన్ని ఎంజాయ్ చేస్తారు. మీ ఏమైనా టూర్లు కానీ గెట్ టుగెదర్లు ఇవన్నీ కూడా పార్టిసిపేట్ చేస్తారు, బాగుంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది ఆడవాళ్ళకి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్ చెప్తాను. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of cups. Mrigashira వాళ్ళకి బాగుంటుంది. పెళ్ళి నుండి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో లాభాలు ఉంటాయి. ఫ్రెషర్స్ ఎవరినైనా మీకు మంచి జాబ్ వస్తుంది, మంచి ఆఫర్ వస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది. అన్ని రకాలు కూడా గుర్తింపు గౌరవం పొందుతారు. చాలా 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 హ్యాపీగా ఉంటుంది మృగశిర వాళ్ళకి. ఆరుద్ర వాళ్ళు తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. దేనికి తొందరపడకండి. మీకు అన్ని పనులు అయిపోయినట్టు ఉన్నాయని చెప్పి చేస్తే తొందరపడద్దు. కమిట్మెంట్, ఫైనాన్షియల్ కమిట్మెంట్ తీసుకోవద్దు, ఇవ్వద్దు. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. పడి దెబ్బలు తగులుతున్న అవకాశం ఉంటుంది. ఏది కూడా తొందరపడకుండా చూసుకోండి. పునర్వసు వాళ్ళు మీరు వాస్తవంలో జీవించండి. సినిమాటిక్గా మీరు ఊహించుకోవద్దు, ఇలాగా అలాగా ఊహించుకోవద్దు. అందువల్ల మీ పని అయ్యి చేతిలో ఫ్రూట్ పడేదాకా మీకు అయినట్టు కాదు. వాస్తవంలో జీవించండి, భ్రాంతులకు పోవద్దు. పరిహారం ఏం చేసుకోవాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సన్. మీరు వీలైతే ఆదిత్య హృదయం చదువుకోండి, లేదు స్నానం అయిన తర్వాత తులసి మొక్క దగ్గర దోశలో నీళ్లు తీసుకోండి. ఇలాగా నీళ్లు తీసుకుని ఓం హ్రీం సూర్యాయ మార్తాండ భైరవాయ ఇదం అర్ఘ్యం సమర్పయామి అని 3 సార్లు నీళ్లు వదలండి. ఓం హ్రీం సూర్యాయ మార్తాండ భైరవాయ ఇదం అర్ఘ్యం సమర్పయామి అని 3 దోశలు నీళ్లు వదలండి. ఇలాగా ఈ 10 రోజులు చేయండి, 15 రోజులు చేయండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? Six of cups. మీ ఇంటికి సుదర్శన దిగ్బంధనం చేయించుకోండి. సుదర్శన మంత్రాలతో దిగ్బంధనం చేయించుకోండి, లేదా కార్తవీర్యార్జున మంత్రంతో దిగ్బంధనం చేయించుకోండి. మీకు మీరు చేసుకోవాలి అనుకుంటే ఒక 5 ఒత్తులు ఆవుని దీపం పెట్టి ఈ 10 రోజుల పాటు, 15 రోజుల పాటు ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః, ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? టవర్ ఇంకో కార్డు తీసుకోవాలి. Five of swords. మీరు కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున మంత్రం జపం చేయండి, లేదా ఓం నమస్వాయ శివపంచాక్షరి జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం మీద అంత ఎంకరేజింగ్గా లేదు, స్తబ్దంగా కాలం భారంగా గడుస్తుంది. సహనంతో ఉండండి, జాగ్రత్తగా ఉండండి, పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.